విడవలూరు మండలం పార్లపల్లి గ్రామంలో రైతన్న మీకోసం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా విచ్చేసిన ఎమ్మెల్యేకి స్థానిక నాయకులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్రంలో రైతాంగాన్ని అన్ని విధాలా ఆదుకునేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని, రాబోయే రోజుల్లో రైతులు వ్యవసాయానికి టెక్నాలజీని జోడించి వ్యవసాయాన్ని మరింత సులభతరంగా పండించడానికి ప్రభుత్వం అన్ని విధాలా సహాయక సహకారాలు అందించడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా రైతుల కుటుంబాల్లో చదువుకున్న యువతీ యువకులు వ్యవసాయాధారిత ఫుడ్ ప్రాసెసింగ్ బిజినెస్ చేయడానికి రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో ఉన్న యువతీ యువకులకు సబ్సిడీలో ప్రభుత్వం సహాయం చేస్తుందని తెలిపారు. రబీ సీజన్లో ఏదో విధంగా ప్రభుత్వమే ధాన్యాన్ని కొనుగోలు చేసి నలభై ఎనిమిది గంటల్లో రైతుల అకౌంట్లో డబ్బు జమ చేశామో అదేవిధంగా ఈసారి కూడా ముందుగానే అన్ని ఏర్పాట్లు చేసి రైతులకు మద్దతు ధర అందించి కొనుగోలు చేసేలా కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో మండలాధ్యక్షుడు శ్రీహరిరెడ్డి, ఇన్ఛార్జ్ అడపాల శ్రీధర్రెడ్డి, వ్యవసాయ అధికారులు, రైతులు పాల్గొన్నారు.
రైతన్న మీకోసం కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన పార్లపల్లి రైతు సోదరులకి, సోదరిమణులకి, అలాగే తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, బీజేపీ నాయకులకి, జన సైనికులకి, అందరికీ, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అధికారులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీకందరికీ తెలుసు, ఈ కార్యక్రమం ఆల్రెడీ మనం స్టార్ట్ చేసాం, రైతన్న మీకోసం అని చెప్పి. మొట్టమొదట ఈ కార్యక్రమాన్ని మనం ఈ రోజు ఇక్కడ స్టార్ట్ చేసుకునే ముందు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎంత రైతుల పక్షపాతో మీకు అందరికీ తెలుసు. ఆయన రైతుల సంక్షేమం గురించి సంక్షోభంలో ఉన్న రాష్ట్రంలో నుంచి ఏదైతే ఎలక్షన్ ముందు మనం మాట చెప్పామో ఈ అన్నదాత సుఖీభవ ఏ టైంలో రైతులు నారు వేసుకుంటారో, ఎప్పుడు వాళ్ళు మొదలు పెడతారో ఆ టైం ముందే ఇప్పటికి రెండు విడతల ఆల్రెడీ అన్నదాత సుఖీభవ మీకు అందరికీ అకౌంట్లలో జమ చేయడం జరిగింది. టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఎవరికన్నా అలా జరగపో అలా రాకపోతే తప్పకుండా సంబంధిత అధికారుల్ని మీరు సంప్రదించాలని కూడా కోరుకుంటున్నాను. ప్రతిపక్షాల వాళ్ళు రైతులకి ఏం చేయలేదు, రైతులకి యూరియా లేదు అని చెప్పి వాళ్ళ పాటికి వాళ్ళు అరుపులు అరుచుకోవడమే కానీ ఈ రోజు ఈ విడవలూరు మండలంలోనే కాదు, కోవూరు కాన్స్టిట్యున్సీలోనే కాదు, మొత్తం జిల్లాలో మొత్తం రెండు సార్లు ఆల్రెడీ మనం యూరియా ప్రతి రైతుకి కార్డు ద్వారా మూడు బస్తాలు, ఎందుకంటే చిన్న సన్నకారు రైతు ఇబ్బంది పడకూడదు అనే ఒకే ఒక ఉద్దేశంతో ఆ కార్డు ద్వారా ఇస్తే ప్రతి ఒక్కరికి మూడు బస్తాలు ఎకరాకు వస్తాయి అని కౌలు రైతులకైతేనేమి, అలాగే అసైన్ భూములు ఉన్న వాళ్ళకైతేనేమి ప్రతి ఒక్కరికి కూడా అందజేయడం జరిగింది అని చెప్పి మన అగ్రికల్చర్ ఏడీ గారు రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే నేను ఆవిడని అడుగుతూనే ఉంటానమ్మా, అందరికి ఇచ్చారా లేదా అని.
సం- సంక్షేమం, అభివృద్ధి రెండు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలల్లో ఏ ఏ రకంగా చేస్తున్నారో, సంక్షోభం నుంచి సంక్షేమం దిశగా మనం అందరం నడుస్తున్నాం. ఈ రోజు అస్తవ్యస్తంగా ఉన్న ప్రభుత్వ వ్యవస్థలు ప్రతి ఒక్కటి ఏ డిపార్ట్మెంట్ కూడా వదలకుండా, మన అగ్రికల్చర్ అయితేనేమి, హౌసింగ్ అయితేనేమి, ప్రతి ఒక్కటి ఇలాంటివి ఎన్నో ఉన్నాయి చెప్తూ పోతే, ఇరిగేషన్ అయితేనేమి, ముఖ్యంగా ఇరిగేషన్, ఇవన్నీ కూడా అస్తవ్యస్తంగా ఉండి వాటిని సరిదిద్దుకుంటూ పద్దెనిమిది నెలల్లో మనం ఇక్కడి దాకా రాగలిగాం. ఇంకా రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కటి ప్రజలకి అండగా ఉండి ప్రజల సమస్యలు తీర్చే విధంగా ముందుకెళ్తామని చెప్పి మనం ఈరోజు డ్రైనేజ్లు, రోడ్లు గత ఐదు సంవత్సరాల్లో మీరు చూశారు, ఎక్కడ అసలు ఏ రోడ్డు కానీ ఒక తట్ట మట్టి తట్టడు మట్టి కూడా వేయలేదు. ఫిఫ్టీన్ ఫైనాన్స్ నిధులన్నీ వాడుకొని సర్పంచులు నానా ఇబ్బందులు పడ్డారు. ఈ రోజు అవన్నీ మనం కనీసం ఊర్లలో ఒక రోడ్డు, ఒక కాలువ వేసుకోగలుగుతున్నాం. రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికి ఎలక్షన్ ముందు మేము ఏమైతే చెప్పామో already super six super hit చేసాం. ఇంకా మిగిలి ఉన్నాయి కూడా తప్పకుండా మీకు అందరికీ ప్రజలకి అందుబాటులో ఉండి ప్రజలకి అవన్నీ ఇచ్చిన మాటలు నెరవేర్చి మరోసారి ఇది ప్రజల ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, రైతుల ప్రభుత్వం అని చెప్పి మనం అందరము నిరూపించుకుంటాం. ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ ఇంత ఆహ్లాదకరంగా ఏర్పాటు చేసిన తెలుగుదేశం నాయకులకి, రైతు సోదరులకి, అగ్రికల్చర్ అధికారులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వెయ్యాలో కూడా కనుక్కుంటే వాళ్ళు కూడా మీకు సపోర్ట్ చేస్తారు తప్పకుండా. అవి కూడా మంచి గిట్టుబాటు ధరలు వస్తున్నాయి కాబట్టి అవి కూడా రైతులు వేసుకోవచ్చు అని చెప్పి మీకు చెప్తున్నాను. ఇంకొక విధంగా అగ్రికల్చర్ కి మనము వ్యవసాయానికి టెక్నాలజీ కూడా కానీ జోడించగలిగామంటే మనకి ఏవైతే ఈ రోజు సబ్సిడీలో మనకి ఇస్తున్నారో, ఈ డ్రోన్ తో మనము మందులు పిచికారీ చేసుకోవడం అయితేనేమి, అదేవిధంగా మనకి ఈ రోటోవేటర్లు, ఆ ట్రాక్టర్లకి సంబంధించి ఈ డ్రిప్ ఇరిగేషను, ఇలాంటివన్నీ కూడా సబ్సిడీలో మనం మన పొలాల్లో ఏర్పాటు చేసుకోవచ్చు. దానికి కూడా మీకు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళని మీరు సంప్రదించవచ్చని కూడా నేను మా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. అదే.